సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
Assembly gate కూడా తాకలేరని అన్నారు. కానీ కొమరం పులిలా డిప్యూటీ సీఎంగా వచ్చి అసెంబ్లీ సీట్లో కూర్చున్నాడు. పార్టీకి ఒక్క సీటు కూడా రాదు అన్న వారికి అసెంబ్లీలో సీట్ లేకుండా చేశాడు. ఎన్నికల తర్వాత పార్టీ విలీనమే గతి అన్నారు. కానీ ఇప్పుడు కింగ్ మేకర్ అయి కూర్చున్నాడు. తన శపథం నెరవేర్చుకుని అసెంబ్లీలో తొలిసారి కాలు పెట్టిన deputy cm pawan kalyan ఏం చేసినా అది హైలైట్ గా నిలిచింది. ఆ దర్జా, ఆ స్టైల్, ఆ నిరాడంబరత చూసి జన సైనికులు ఫుల్ ఖుషి అవుతున్నారు. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ ఇరవై ఒక్క సీట్లతో డిప్యూటీ సీఎం హోదాలో దూసుకెళ్లిన జనసేనాని pawan kalyan తొలి రోజు అసెంబ్లీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. జీవితంలో pawan kalyan ఎమ్మెల్యేగా గెలవలేవని వైసీపీ విమర్శలు చేస్తే జనసేన ప్రాతినిధ్యం లేకుండా వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వం ఉండదు అని pawan kalyan శపథం చేశారు. అన్నట్లుగానే అన్ని స్థానాల్లో గెలుపొంది చరిత్ర సృష్టించారు. తమ అధినేత pawan kalyan ఈ అసెంబ్లీలో చూడాలన్నది జన సైనికుల కల. అందుకు పదేళ్ల సమయం పట్టింది. రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించిన సమయం తక్కువ ఉండటంతో అప్పుడు పోటీకి దూరంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన కష్టానికి తగిన ఫలితం దక్కలేదు. అప్పటి నుంచి పవన్ ఒంటరి పోరాటం చేస్తూనే వచ్చారు. దశాబ్దం పాటు పార్టీని కాపాడుకోవడం ఒక ఎత్తైతే ఎన్నికలకు సమాయత్తమవుతూ పార్టీని తీర్చిదిద్దుకోవడం మరో ఎత్తైంది. అవమానాలు ఎదురైనా కొన్ని విషయాల్లో pawan kalyan తన పట్టుదలని చూపించారు. ప్రజారాజ్యం స్థాపించి పద్దెనిమిది సీట్లు తెచ్చుకున్న చిరంజీవి రాజకీయాలను చూడలేక కాంగ్రెస్లో విలీనం చేయాల్సి వచ్చింది. ఆ చేదు అనుభవాలు వెంటాడినా, ప్రతికూలంగా మారినా కూడా అన్ని వైపుల నుండి అనుమానాలు, అవమానాలు ఉక్కిరిబిక్కిరి చేసిన పవన్ తిరిగి లేచి నిలబడ్డారు. Part time politician, package star అంటూ ప్రత్యర్థులు హేళన చేసినా ఎవరి ట్రాప్ కి చిక్కలేదు. కోట్లు సంపాదించి పెట్టే సినిమాల్ని వదులుకుని జేబులోని డబ్బులు బాధితులకు పంచిపెట్టి నిజమైన నాయకుడిలా ఈ పదేళ్లు ఎదిగిన తీరు రాజకీయాలలోకి రావాలనుకున్న యువతకు ఆదర్శంగా నిలుస్తుంది. పవన్ పడిన కష్టం, చేసిన త్యాగాల్ని ప్రజలు గుర్తించారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ సీట్లు ఇచ్చి అసెంబ్లీలో కూర్చోపెట్టారు. ఇక అసెంబ్లీకి వచ్చిన deputy cm pawan kalyan వకీల్ సాబ్ ఓ సీన్ ని గుర్తు చేశారు. ఏపీ అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగిన ఓ సన్నివేశం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వకీల్ సాబ్ మూవీలో pawan kalyan న్యాయవాదిగా ముగ్గురు బాధితురాళ్ల తరపు పోరాడి గెలిచి వారి వాదనను, వేదనను జడ్జికు అర్థమయ్యేలా చేసి వారికి న్యాయం జరిగేలా చేసి కోర్టు నుంచి తిరిగి వెళ్తున్న సమయంలో కోర్టులో ఓ మహిళా కానిస్టేబుల్ అర్హతతో షేక్ హ్యాండ్ ఇస్తూ తాను చెప్పాలనుకున్న మాటల్ని కళ్ళతో చెప్పే సీన్ ఒకటి ఉంటుంది. ఆ సీన్ ఆ సినిమాకి హైలైట్ గా నిలిచింది. అయితే అదే సీన్ సేమ్ టు సేమ్ నిన్న అసెంబ్లీలో చోటు చేసుకుంది. ఏపీ అసెంబ్లీలో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత pawan kalyan వకీల్ సాబ్లోని ఆ సీన్కి అద్దం పట్టేలా స్పీకర్కు గార్డుగా ఉండే వ్యక్తి పవన్కు షేక్ హ్యాండ్ ఇవ్వటమే కాదు, తనకు లభించిన అవకాశంగా తన చేతిని గొప్పగా తన గుండెలకు దండం పెట్టుకున్న వైనం బాగా వైరల్ అవుతుంది. ఈ సీన్ చూసి అటు రీల్లోనూ ఇటు రియల్ లైఫ్లోనూ ఒకే నైజాన్ని, హీరోయిజాన్ని చూపడం జనసేనానికి మాత్రమే సాధ్యమవుతుందని జన సైనికులు కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.